హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మెంతి కారం చేయడం చూపిస్తానండి. ఎందుకంటే అందరూ అడుగుతున్నారనమాట, కమెంట్స్ పెడుతున్నారు అందరూను, మెంతి కారం ఎలా చేయాలండి అని అడ అందరూ అడుగుతున్నారనమాట. వాళ్ళందరి కోరిక మేరకు నేను ఈరోజు మెంతి కారం ఎలా చేసుకోవాలనేది వివరంగా చేసి చూపిస్తాను మీకు. తప్పకుండా అలా చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి వంటలు. పుల్లటి పప్పుల్లోకి బాగుంటుంది. అలాగే పులుసులు, ముక్కల పులుసు, పప్పు పులుసు, ఇలాంటి వాటి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మెంతి కారం వేసుకుంటే ఎక్సలెంట్ అనమాట, రుచిగా ఉంటుంది. అయితే దాన్ని చేసుకునే విధానంలో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నిదానంగా చేసుకోవాలి, కొద్దిగా ఓపికతో చేసుకున్నారనుకోండి, చేసి పెట్టుకుంటే ఒక పదిహేను రోజులైనా సరే అలా నిలవ ఉంటుంది అనమాట. ఎన్ని రోజులైనా నిలవ పెట్టుకోవచ్చు, కాకపోతే పదిహేను రోజుల కంటే ఇంకా ఎక్కువ ఎందుకు, మనం మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటేనే ఫ్రెష్ ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది అనమాట. అలా నేను ఎప్పుడు చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను. పచ్చళ్ళు చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది ఆ మెంతికారం చేసుకుని పెట్టుకుంటే. అందుకని నేను వన్ ఇయర్ అయిపోయిందండి చేశాను నేను. నా ఛానల్లో ఉంటుంది వీడియో, తప్పకుండా అది కూడా ఒకసారి సెర్చ్ చేయండి మీరు. అయితే అందరూ రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఈ వీడియో నేను ఇవాళ చేయాలని అనుకుంటున్నాను, చేసి పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఆ విధంగా చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఎలా చేసుకోవాలో చూపిస్తాను, రండి. మెంతికారానికి ముందుగా మనం మిరపకాయలు తీసుకుందామండి. అయితే నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ మిరపకాయలతో చూపిస్తున్నాను నేను, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఉంది మెంతికారం చేసుకున్నది, ఇదిగోండి ఉందనమాట. మీకోసం మీరు అడిగారని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే అందుకని హండ్రెడ్ గ్రామ్స్ మిరపకాయలతోటి చూపిస్తాను. అలా మీరు ఎంత కావాలంటే అంత అలా చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడు ఇట్లా జీరోకి సెట్ చేసుకోండి. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాము, చూపిస్తాను మీకు కొలత కరెక్ట్గా. ఒక రెండు గ్రాములు, ఒకటి రెండు ఉన్నా పర్వాలేదు రెండు, అట్లా ఏం కాదు, హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. అట్లా మనం తుంపుకునేటప్పుడు బాగాలేనివన్నీ పోతాయి కదా, అందుకని ఇలా హండ్రెడ్ గ్రామ్స్ మిరపకాయలు తీసుకుందాము. ఈ మిరపకాయలు తుంచేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలాగ ముక్కలు తుంచేసుకుని పెట్టేసుకోవాలి ఇవన్నీని. నేను మొత్తం తుంపిన తర్వాత మీకు చూపిస్తాను.
ఇదిగో చూడండి, ఇవన్నీ కూడా నేను ఇలాగ తుంపేసుకుని పెట్టుకున్నాను. మిరపకాయ గింజలతో సహితంగా కూడా వేసేసుకోండి. గింజలతో వేసుకుంటేనే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. నాకైతే ఒకటి కూడా బాలేని మిరపకాయ రాలేదు. ఇలా తుంపితే కనుక పొగలాగా వస్తుంది అనమాట. ఆ పొగలాగా వచ్చింది, నల్ల నల్లగా ఉన్నది తీసేయండి. లేదంటే కనుక అవి వేస్తే చేదుగా వస్తుంది, రుచి బాగుండదు. ఆ మిరపకాయలు బాగాలేనివన్నీ తీసేయాలన్నమాట. అందుకే ఇలా తుంపుకోవాలి మనం. అండ్ వేగడం కూడా చాలా బాగా వేగుతుంది అనమాట. ఇప్పుడు మనం మిరపకాయలు తుంపుకున్నాం కదా, దీనికి మెంతులు ఆవాలు కూడా కావాలి, ఇంగువ. అవి ఎంతెంత కావాలో నేను వేయిస్తూ చూపిస్తాను, రండి. ఇప్పుడు మనం స్టవ్ మీద మూకుడు పెట్టేసుకుందాము. ఈ ప్యాన్ పెట్టుకున్నా నేనైతే. అయితే ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం కదా, ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొంచెం అంటే కొద్దిగా చాలండి, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇది కాస్త ఆయిల్ వేడైతే ముందుగా ఇంగువ పొంగించేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇది ముద్ద ఇంగువ అనమాట. చిన్న ప్యాకెటే కానీ మంచి వాసన వేస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇంగువ కూడా అడుగుతున్నారు, ఎక్కడ తీసుకుంటున్నారు, ఏమి ఇంగువ తీసుకుంటున్నారు అని అడుగుతున్నారు. అవన్నీ YouTube లో చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదండి. అందుకని బ్రాండ్లు అవి నేనైతే చెప్పను. ఏదైనా వాడండి, ఇంగువ వాసన వచ్చే ఇంగువ ఏదైనా పర్లేదు, బాగానే ఉంటుంది. నేనైతే అన్ని రకాల ఇంగువలు వాడేస్తాను నేను. కాబట్టి ఈ ఇంగువ ఇలా వేసేసుకుందాం. చిన్న ముక్క ఉంచి మళ్ళీ దేంట్లోకైనా వేసుకోవడానికి ఉంటుంది కదా. నేను విడిగా కూడా ఇంగువ మళ్ళీ వేస్తానన్నమాట. ఈ దీంట్లో వేసినా కూడా నేను విడిగా కూరల్లో వాటిల్లో అదే పప్పుల్లో మళ్ళీ కొద్దిగా పోపు పెట్టినప్పుడు వేస్తానన్నమాట. అది నాకు ఇష్టం కాబట్టి అలా వేస్తూ ఉంటాను. ముందు ఇంగువ మాడిపోకుండా చక్కగా వేయించేసుకుని పక్కకు తీసేద్దాము. ఇదిగోండి, ఇంగువ అయితే పొంగిపోయింది. అబ్బా, ఎంత మంచి వాసన వస్తుంది, సూపర్గా ఉంది వాసన అయితే, చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం దీనికి మనం వంద గ్రాముల మిరపకాయలు తీసుకున్నాం కదా, వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాం. ఇదిగోండి, ఇది ఈ స్పూను, ఇది టేబుల్ స్పూన్ అంటారు కదా, ఆ టేబుల్ స్పూన్తో ఒక స్పూను మెంతులు. ఇదిగోండి, కొద్దిగానే ఆవాలు, సగమే ఆవాలు వేసుకోండి. ఆవాలు ఎక్కర్లేదు, ఆవాలు ఒకవేళ స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకోండి. ఇవి వేసుకుని వేయించేసి పక్కకు తీసేద్దాం, మళ్ళీ మాడిపోతుంది. తగ్గించి మంట తగ్గించి వేయించుకోండి, మాడగొట్టకుండా. ఇలా చూసారా, ఆవాలు చిట్టుపట్లు ఆడుతున్నాయి, మీద పడుతుంది. మీద పడకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీద పడింది అనుకోండి మంట భలే మంటగా ఉంటుంది.
ఇది అంతా వేయించడంలోనే ఉంటుందండి. కమ్మటి వాసన వచ్చేలాగా వేయించుకోవాలి. మరి మాడిపోయినా బాగుండదు, వేగకపోయినా కూడా చేదు వస్తుంది. ఇదిగోండి వేగిపోయింది కదా. ఇప్పుడు మనం మెంతులు తీసేసుకుందాము. తీసేసి నేను ప్లేట్లో వేసేసుకుంటాను. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి మిరపకాయలు, మనం వంద గ్రాముల మిరపకాయలు మనం తూచుకుని పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా హండ్రెడ్ గ్రామ్సే ఉన్నాయి. ఇవి ఇప్పుడు చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. మిరపకాయ పడంగా వేస్తే లోపల వేగదు. నాకు ఇది మా అమ్మమ్మ చెప్పింది అనమాట. మా అమ్మమ్మకి అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే మిరపకాయ పడంగా వేయించారే అనుకోండి, ఎప్పుడైనా పొరపాటున మర్చిపోయి గబక్కన మిరపకాయ పడంగా వేసేస్తే భలే కోపం వచ్చేదనమాట. అలా వేస్తే అసలు రుచి ఉండదు, కమ్మదనం ఏమి ఉండదు. ఎందుకు ఇలా వేస్తున్నారు, ఇలా ముక్క తుంపి వేస్తేనే చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అని చెప్పేదనమాట. ఇలాగే వేయించమని చెప్పేది. కానీ అలా వేయించిన దానికి ఇలా వేయించిన దానికి కూడా డిఫరెంట్ ఉంటుందండి. మిరపకాయ పడంగా వేస్తే పై పైన వేగుతుంది, కానీ లోపల ఈ లోపలంతా వేగదనమాట. ఇలా ముక్కలు తుంపామనుకోండి లోపల నుంచి వేగి వస్తుందనమాట. అది కూడా లో ఫ్లేమ్లోనే వేయించాలి. హైలో పెట్టేసి మనకి హడావుడి ఉంది కదా అని, టైం లేదు కదా అని హైలో పెట్టేసి మాత్రం అస్సలు వేయించకండి. అలా వేస్తే పైన మాడిపోతుంది, లోపల అనేది వేగదనమాట. కొద్దిగా టైం తీసుకున్నా కూడా నిదానంగా ఇలా వేయించుకున్నారనుకోండి చాలా రుచిగా ఉంటాయి వంటలన్నీ కూడా. నేను చెప్పానుగా పులుసులు, పప్పులు, ఆ పుల్లగా ఉన్న దేనికైనా సరే ఇది కొద్దిగా వేసి చూడండి. ఒక్క స్పూన్ వేసారనుకోండి, మీ మీ చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకున్నారనుకోండి, అసలు ఆ రుచి చెప్పలేనంత రుచి అనమాట. ఇప్పుడు ఇలా వేయిస్తుంటేనే మనకి చివరి వీధి చివరి దాకా వాసన వేస్తుంది, ఎంత గుమగుమలాడిపోతుంది అనమాట. అబ్బా ఏదో చేస్తున్నారు వీరింట్లో, మంచి ఐటమ్ ఏదో చేస్తున్నారని అనుకుంటారు అందరూను. కానీ మనం చేసేది మెంతికారమే, అయినా కూడా చాలా రుచిగా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా నిదానంగా వేయించుకోండి. మీకు నేను పూర్తిగా వివరంగా చూపిస్తున్నాను. మళ్ళీ చేసుకునే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, మళ్ళీ రుచిలో తేడా ఉండకూడదు అనే ఒక దీంతో నేను నేను నిదానంగా అన్నీ చూపిస్తున్నాను మీకు. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఫుల్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? నేను మరి ఇది ఒకటే చేసేస్తే ఎలాగా మీకు, నేను అందుకని దీంతో పాటు ఒక ఈ మెంతికారం చేసుకున్న తర్వాత దీంతో పచ్చళ్ళు చేసుకోవడం ఎంత ఈజీనో అది కూడా చేసి చూపిస్తాను నేను. చూడండి, ఈ గింజలు కూడా వేసేసుకోవాలి. గింజలు మాత్రం తీసేయకండి, గింజలే చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట, కమ్మగా బాగుంటుంది.
చూసారా, ఆయిల్ వేసిన కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ తోటే మొత్తం పోపు వేగిపోయింది. యాక్చువల్గా దీంట్లో కూడా ఎక్కువే ఉంది. ఈ వేగి ఇది వేసి మిక్సీలో వేసేస్తే సరిపోతుందిలేండి. ఇంక మళ్ళీ మనం మూకుట్లో ఆయిల్ కూడా అస్సలు వేయలేదు. మొత్తం మిరపకాయలు అంతటికీ ఆయిల్ పట్టింది కదా మంచిగా. చూడండి మంచిగా మెరుస్తున్నాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. మిరపకాయలు అయితే వేగిపోయినాయి, చక్కగా మంచి రంగులో వచ్చేసే వేగిపోయింది. ఈ వేడికి ఇంకా సరిపోతుంది అనమాట. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, అలా వదిలేకండి మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఒకసారి ఇలాగా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మెంతులు ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా దీంట్లో వేసేద్దాం, కలిపేద్దాం. కలిపేసి బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాము. మిక్సీలో వేసి నేను పొడి చూపిస్తాను మీకు. సారీ, గొట్రు వస్తుంది. మిరపకాయలు వేస్తే బాగా గొట్రు వస్తుంది కదా, అలాగా దగ్గు వస్తుంది అనమాట. అంతేనండి, మన మెంతి కారానికి రెడీ అయిపోయింది. ఇది నేను మిక్సీలో వేసి మిక్సీలో కూడా వేసి చూపిస్తాను, ఓకేనా. ఇది బాగా చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకుందాము. అప్పటిదాకా కొద్దిగా సేపు వెయిట్ చేయండి, ఓకేనా. ఇదిగోండి, ఈ మిరపకాయలు అయితే కొద్దిగా చల్లగా అయిపోయినాయి, పర్వాలేదు. వేసేస్తాను నేను మిక్సీలోని. ఇలా కింద పడుతున్నాయి, వేసి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, మొత్తం అంతా వేసేసాను నేను ఇందులోనే. వేసేసుకుని ఇప్పుడు మనం ఇది మూత పెట్టుకుని నేను మెత్తగా మిక్సీలో వేసుకుని మీకు చూపిస్తాను, సరేనా. ఇదిగో చూడండి, గట్టిగా ఉంది ఇది. ఇదిగోండి, మన మెంతి కారం రెడీ అయిపోయింది. సరే, ఎంత అసలు గుమగుమలు ఆడిపోతుంది, అసలు మంచి వాసన వస్తుంది. మీరు పప్పులు, పుల్లటి పప్పులు చేసేటప్పుడు మీ కారానికి తగ్గట్టుగా ఇట్లా ఒక్కొక్క స్పూన్ వేసేసుకోండి, అసలు అద్దరిపోతుందంటే నమ్మండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం అందులో వేసేసుకుందాం, వేసి చూపిస్తాం. ఇంకా మిక్సీలో వేసాక కొద్దిగా వేడిగా ఉంది ఇది. అంతేనండి. నాకు అనిపించేది ఆ అమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసినప్పుడు ఎందుకు ఇంత రుచిగా ఉంటాయి అని అనుకునేదాన్ని అనమాట. చాలా అసలు వాళ్ళు వేసినవి తక్కువ పదార్థాలైనా కూడా ఇంత చాలా రుచిగా ఉంటుంది ఎందుకబ్బా అని అనుకునేదాన్ని. ఆ రహస్యం, అసలు రహస్యం మా అమ్మమ్మ నాకు చెప్పింది అనమాట. ఇది ఇలాగా ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది మెంతి కారం అనేది. ఇలా చేసుకుంటే చాలా రుచి వస్తాయి పప్పులకి, అలాగే పులుసు వాటికి చాలా రుచిగా ఉంటుంది. మనకు దగ్గు వస్తుంది, మాట్లాడలేకపోతున్నాను నేను. ఇదిగోండి చూసారా, మన మెంతి కారం రెడీ అయిపోయింది. గుమగుమలాడే మెంతి కారం అనమాట. అమ్మమ్మల కాలం నాటి మెంతి కారం. వాళ్ళ రహస్యం ఇదేనండి. మా అమ్మ కానీ అమ్మమ్మ కానీ చేస్తుంటే కూరలు రుచిగా ఉండడానికి రహస్యం ఇదేనమాట. ఈ మెంతి కారమే రహస్యం, ఇంకేమీ లేదు. అది నేను మీకు ఈరోజు చెప్పేశాను అనమాట. నిజంగా ఇలాగా వేసి ట్రై చేసి చూడండి, పప్పులు వాటిల్లో చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. నాకు మీరు రిక్వెస్ట్ చేశారని, కామెంట్ చేశారని మీకోసం చేశాను నేను. తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరికీ షేర్ చేయండి. ఈ మెంతికారం ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. ఇది చాలా రోజులే వస్తుంది. మనం ఎండుకారం, మామూలు ఎండుకారం పచ్చిది వేస్తాం కదా, ఆ కారం వేసేటప్పుడు అది కూడా వేసుకోండి రంగు కోసం అని చెప్పి. ఇది ఇలా కొద్దిగా వేసుకున్నారనుకోండి, కొంచెం చాలు, ఈ కొద్దిగానే వేసుకున్నారనుకోండి అసలు ఎక్సలెంట్ అనమాట, అద్దిరిపోతుంది. మీకు ఫ్యాన్స్ అయిపోతారు అందరూ, మీ వంటలకి ఫ్యాన్స్ అయిపోతారు అనమాట, అంత బాగుంటుంది. సరే, ఇది చేసాం కదా, ఇది ఒకటి కాకుండా దీంతో పాటు నేను పచ్చడి చేయడం చూపిస్తాను, అది కూడా చూడండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అదే మీకు మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ అనమాట. చూసే ముందు కానీ చూసిన తర్వాత కానీ నాకు ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడండి, ఓకేనా? నాకు సపోర్ట్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మీ సపోర్ట్ వల్ల, మీరు ఇచ్చే సపోర్ట్ ఏదైతే సపోర్ట్ చేస్తున్నారో దానివల్ల నేను ఇంకా మంచి మంచి healthy recipes చేయడానికి నాకు బూస్ట్, హార్లిక్స్, బోర్న్విటా తాగినంత బలం వస్తుంది. అవన్నీ కాకుండా రాగి జావ తాగినంత బలం వస్తుంది అనమాట. అది నేను healthy గా ఉంటాను కాబట్టి నాకు అలా చెప్తున్నాను మీకు నేను, ఓకేనా? ఇప్పుడు ఇది ఇలా కొద్దిగా చల్లగా అయిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని ఇట్లా గ్లాస్ దాంట్లో వేసుకుని స్టోర్ చేసుకుని పెట్టేసుకోండి, ఓకేనా? ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను దీంతో మీకు allam pachhadi చేయడం చూపిస్తా. ఇలా చేసేసుకున్నారనుకోండి, allam pachhadi చిటికలో చేసేసుకోవచ్చు, అంతే. ఈ మిక్సీ జార్ నేను ఇలా పక్కన పెడతాను కాసేపు. మిక్సీ జారుతో పని ఉంది మనకి, పచ్చడి వేసుకోవాలి కాబట్టి. ఈ ఈ మెంతి కారం కూడా తీసి పక్కన పెడదాము. అయితే ఇదిగోండి చింతపండు, అల్లం పచ్చడికి చింతపండు కావాలి కదా. ఈ లైట్ అన్నమాట, చూసారా ఈ లైట్ కనిపిస్తుంది, పైన లైట్ ఉంది, ఆ లైట్ ఈ దీంట్లో కనిపిస్తుంది చూసారా. దానివల్లే నేను ఏదో ఒకటి అడ్డు పెడుతున్నాను, ఈ లైట్ బాగలేదు ఇట్లా అని చెప్పి ఇలా ఏదో అడ్డు పెడుతూ ఉంటా ఇట్లా. అది ఇదిగోండి, ఈ చింతపండు అయితే నేను వేడివేడి నీళ్ళల్లో పోసుకుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకోండి. కడిగిన తర్వాత వేడివేడి నీళ్ళల్లో చింత నేను చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఇలాగా దీనికి ఇది ఇంకా చల్లగా అవ్వలేదు, చల్లారుతుంది. సరే, దీనికి అల్లం కూడా కావాలి కాబట్టి అల్లం ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుందాం. అల్లం శుభ్రంగా కడిగే కడిగేసుకోవాలి, తుడిచేసుకోవాలి. ఇలాగా పొట్టు కూడా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. ఎంత అల్లం కావాలో అంత చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసేసుకుందాము. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చెప్తున్నాను కదా, ఒక మెంతి కారం పెట్టుకుంటే చాలు, ఇంకా పచ్చళ్ళంతా ఈజీనే. ఇలా చాలు. నేను కొద్దిగానే చేసి చూపిస్తున్నాను, ఎలా చేయాలి అనేది మీకు ఐడియా కోసం నేను కొద్దిగానే చేసి చూపిస్తాను. తర్వాత మీరు చూసి చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఇది కొద్దిగా చల్లారిన తర్వాత, పులుసు పిసికిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇందాక ఇలా పెడదాం. ఇదిగోండి, చింతపండు నేను తీసేసుకున్నాను. అంటే మొత్తం అంతా పీసుకలేదనమాట, కొంచెం గింజలు లాంటివి ఇలా ఉన్నవి తీసేసుకున్నాను. మిగిలింది కొంచెం మెత్తగా ఉన్నది నేను దీంతో పాటే వేసేసుకుంటాను, వేస్ట్ చేయకుండా. అలాగే ఇదిగో బెల్లం కూడా కావాలి. మీకు రుచికి సరిపడా ఎంత బెల్లం తింటారో అంత బెల్లం వేసుకోండి. ఇంత బెల్లం అయితే ఖచ్చితంగా పడుతుంది, ఇంకా కొద్దిగా కూడా పడుతుంది, కానీ నేను ఈ బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లము ఏంటంటే పైన కొద్దిగా తెల్ల తెల్లగా అయ్యిందండి, అందుకని నేను ఇది కడిగేసి పెట్టుకున్నాను అనమాట. బెల్లం కూడా ఎందుకు వేస్ట్ చేయడం ఎందుకని ఇలా కడిగేసుకుని దీంట్లో వేసేసుకుంటున్నాను. అల్లం కట్ చేసుకున్నాం కదా, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు. అయితే ఇప్పుడు మనం మిక్సీలో ఇవి వేసేసుకుందాం. ఈ బెల్లము కడిగేసుకున్నాను కాబట్టి ఈజీగానే నలిగిపోతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నలగలేదనుకోండి మిక్సీ పాడవుతుంది. ఇలా ముక్కలు చిదిపేస్తా. ఇలా పౌడర్ ఉంటే ఈజీగా అయిపోతుంది. నేను ఇప్పుడు ఈ బెల్లం ఎందుకు పాడు చేయాలని ఇదే వేసేస్తున్నాను ఇలాగా. ఇదిగోండి అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదా.
ఈ అల్లం ఇంత సరిపోతుంది. అయితే ఇవన్నీ తీసేస్తాను ఇక్కడ. ఇప్పుడు ఇది నా దగ్గర పాతకారం ఉంది కదా, ఇది వేసేస్తాను. మరి అంటే పాతదే అంటే పాతది కాదులేండి, ఇది ఇది ఇప్పుడు ఫ్రెష్ కదా, ఇది దాచుకుంటే ఇది ఫ్రెష్ కదా, ఇది దాచుకుంటే ఈ ముందున్నది ఇది వాడేసుకుంటే అయిపోతుంది కదా అని ఇది వేసేస్తాను. ఇది మెంతి కారం. ఇదిగోండి, ఉప్పు వేయాలి కదా, ఉప్పు లేనిదే రుచి ఎలా ఉంటుంది, బాగోదు. కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కొద్దిగా తక్కువైనా కూడా ఊరగాయలు పాడైపోతాయండి, చూసుకుని ముందు నేను కొద్దిగా వేస్తాను, తర్వాత మళ్ళీ చూసుకుని ఇదిగోండి ఖచ్చితంగా పడుతుంది. ఒకవేళ తక్కువైతే మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. ఇది అంతా నేను మిక్సీ వేసుకుని వస్తా, ఓకేనా? ఇదిగోనండి వేసేసాను. అయితే ఇగో ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒక్కసారి కచ్చాపచ్చా తిప్పేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా ఉంచేసుకున్నా పర్వాలేదు. ఇది ఊరిన తర్వాత ముక్కలు కొరుకు తింటే భలే ఉంటుంది. ఇలా ఇప్పుడు ఒకసారి నేను ఇది రుచి చూపిస్తాను, ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి మా వారికి అడిగి దీంట్లో ఏం కలపాలో వేస్తా. ఇదిగో ఒకసారి రుచి చూస్తారా? ఇది ఒకసారి టేస్ట్ చూడండి. రుచి చూసి చెప్పండి, ఏదైనా కలపాలేమో.
బాగుంది.
ఏమద్దా?
ఏం
ఉప్పు కలపద్దా?
అన్నీ సరిపోయాయి.
ఓకే ఓకే సరే అయితే సరే, ఇక అన్నీ సరిపోయేట, ఇంకేం కలపాల్సిన అవసరం లేదండి, అన్నీ సరిపోయింట.
సూపర్.
ఇది ఒకవేళ మీరు చింతపండు చిక్కగా తీసుకుంటే కనుక కొద్దిగా గట్టిగా వస్తుంది, కొంచెం పలుచగా తీసుకుంటే ఇలా వస్తుంది. ఇది దోశలకి అన్నిటికీ బాగుంటుందండి. అసలు చెప్పాలంటే ప్రత్యేకించి ఇదేంటి పెసరట్లకి, అల్లం పె పెసరట్లకి allam pachhadi కదా చాలా బాగుంటుంది. గారెలకి కూడా allam pachhadi బాగుంటుంది. అంతే, ఇలాగ కొంచెం చింతపండు నానబెట్టేసుకోవడం, ఒక ఒక చిన్న అల్లం ముక్క ఉన్నా కూడా కొద్దిగా చింతపండు నానబెట్టుకుని అల్లం బెల్లం వేసుకుని ఈ ఈ పౌడర్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట.
మనం మెంతి కారం వేసేసుకుంటే పచ్చడి రెడీ. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో కావాలంటే పోపు పెట్టుకునే వాళ్ళు కొద్దిగా ఆవాలు, మెంతులు, కొద్దిగా మినపప్పు వేసుకుని పోపు వేసుకుని పెట్టుకోండి. నేనైతే ఇంక పోపు వేసుకోను, పాత విధానమే ఇంతే. అమ్మమ్మ అమ్మ చెప్పిన విధానంలో ఇలా ఇలాగే ఉంచేస్తాను. మిరపకాయ వేసుకుని ఒక్కసారి మిక్సీలో వేసేసుకుని వచ్చేస్తానండి. ముక్క ముక్కలుగా ఉంది కదా, ఒకే ఒక్కసారి నేను తిప్పుకుని వచ్చేస్తాను. అంతే, ఒక్కసారి మిక్సీలో వేసేసుకుని తిప్పేసుకున్నాను, అయిపోయింది పచ్చడి. గుమగుమలాడే వాసన, మంచి మెంతులు మెంతుల వాసన, తర్వాత అలాగే ఇంగు వాసన అద్దరిపోతుంది, సూపర్గా ఉంది. బెల్లం కూడా బాగా కరిగిపోయింది. దీన్ని తీసుకుని నేను ఒక దాంట్లో వేసేసుకుని స్టోర్ చేసేసుకుంటాను. ఎప్పుడంటే అప్పుడు తినేసేయచ్చు అనమాట. నేను ఇదైతే మరి ఫాస్టింగ్ కదా, రాత్రి వేసుకుని తింటాను. అది మంచి వాసన వస్తుంది, ఇంకా టెంప్ట్ అవుతున్నాను దీన్ని చూసి. ఇంతేనండి, అయిపోయింది ఈ వీడియో. ఎక్కడితోటి ఏం చేసేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి healthy recipes, ఈజీ recipes అన్ని మన varanasivantillu ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరింతగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్ అండి. నేను ఇది వేసుకోవడానికి ఒక బాటిల్ అనేది చూసుకోవాలన్నమాట. ఒక బాటిల్ ఎక్కడుందో వెతుక్కుని బాటిల్లో వేసుకోవాలి. నాకు కనిపిస్తే, ఎదురుకుండా కనిపిస్తే ఇప్పుడే వేసేస్తాను. ఒక బాటిల్ దొరికింది దొరికింది దొరికింది. చూడండి, ఇలా వేసాక చూపిస్తా బెటర్ ఏమో, ఒలిగిపోతుందేమో మొత్తం కిందంతా. ఇదిగోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి ఇది, పాడైపోవడం అనేది ఉండదు. వేడి నీళ్ళు పోసాం కదా, వేడి నీళ్ళు పోసిన తర్వాత బాగా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిన తర్వాత మాత్రమే పులుసు తీసుకుని, చింతపండు పులుసు చిక్కగా తీసుకుని వేసుకోండి. వేసుకుని చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలాగా స్టోర్ చేసి పెట్టుకోండి. నేను చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను అనుకోకండి. ఉప్పు మాత్రం కరెక్ట్గా సరిపోకపోతే పాడైపోతుంది. అది ఇక రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో ఇంకా వెంటనే బూజు వచ్చేస్తుంది. ఉప్పు కారం కరెక్ట్గా చూసుకోండి. కారం కొద్దిగా తక్కువైనా కూడా ఉప్పు మాత్రం కరెక్ట్గా సరిపోకపోతే తొందరగా పాడైపోతాయి. ఇది నేను చెప్పడం కాదండి, అందరికీ తెలిసిన విషయమే. ఇంట్లో తెలియకపోతే ఒకవేళ మీ పెద్దవాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. అంటే బిగినర్స్కి తెలియదు కదా, అందుకని వాళ్ళ కోసమని ప్రత్యేకించి నేను చెప్తున్నాను.
చూసుకోండి, ఎన్ని రోజులైనా ఇదైతే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. విడిగా మామూలుగా పెట్టుకున్నా కూడా చక్కగా నిల్వ ఉంటుంది అనమాట. ఇదేనండి, చూసారా, ఈ బాటిల్తో బాటిల్ వచ్చింది. ఇది మా ఇంట్లో అసలైతే బోలె బోలెడు రోజులు వస్తుంది అనమాట. ఎందుకంటే పచ్చళ్ళు చాలా తక్కువ తింటాం మేము. మీకోసం చేస్తున్నాను నేను ఇవన్నీ కూడా చూపించడం కోసమని చేస్తున్నాను. రెగ్యులర్గా పచ్చళ్ళు అయితే తినము. చూసారా, ఇంత పెద్ద ఒక బాటిల్తో బాటిల్ నిండా వచ్చేసింది. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చేయి కడుక్కొస్తాను ఉండండి ఒకసారి. తడి చేయి తగలకూడదు, తడి లేకుండా చూసుకోండి. ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. ఓకే, మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తా. ఓకేనా, బాయ్. ఇదిగోండి మెంతి కారం, మెంతి కారంతో చేసిన పచ్చడి, allam chutney. ఉసిరి పచ్చడి చేసుకోవచ్చు, allam pachhadi చేసుకోవచ్చు, చింతకాయ పచ్చడి చేసుకోవచ్చు. అసలు ఒకటేంటండి, అల్లం మేమైతే ఆవాలు మెంతులే, అమ్మ అమ్మమ్మ చేసే విధానం అయితే ఆవాలు మెంతులేనండి వేయించుకుని చేస్తారు. ఎర్రకారం కూడా చాలా తక్కువ అనమాట, వీటితోటే చేసేస్తారు. సూపర్ డూపర్గా ఉంటాయి, నోరు ఊరిపోతుంది అనమాట ఇవన్నీ చూసేటప్పుడు. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తూ ఉంటుంది. ఓకేనా, bye, thank you for watching.